ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో లేని విధంగా అన్ని సంక్షేమ పథకాలన్నీ ప్రవేశపెట్టడం జరిగింది. ఈ రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మనం ఆ రోజు మాట ఇచ్చాం, తప్పకుండా నెరవేర్చాలనే ఆలోచనతో నిజంగా ఎన్ని సఫలీకృతం కావడానికి, అవన్నీ ప్రజలకు పంపిణీ జరగడానికి నిజంగా పూర్తిగా మీ యొక్క సహాయ సహకారాలతోనే ఇవన్నీ కూడా ఈ 4 సంవత్సరాలు ప్రజలకు అందించగలిగినారు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఈ రోజు భారతదేశంలోనే ఒక సంక్షేమ ముఖ్యమంత్రిగా పేరు వచ్చిందంటే కేవలం అది మీ వల్లనే. ఇంతమంది ప్రభుత్వ ఉద్యోగులు మీకు బాగా ఈ ప్రభుత్వానికి సహకరించారు కాబట్టి, మీరు సహకరించారు కాబట్టి ఈ ప్రభుత్వానికి మంచి పేరు వచ్చింది. ఒక భారతదేశ చరిత్రలోనే ఆంధ్ర రాష్ట్రం సంక్షేమ పథకాల్లో ముందంజలో ఉంది అనే పేరు రావడం జరిగింది. ఒకటి ఆలోచన చేయాలా, ఈ రాష్ట్రం విడిపోయింది చూడండి. ఈ రోజు భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఈరోజు స్కూల్స్ చూడండి, ప్రతి పేదవాడి బిడ్డ కూడా చదవాలి. ఎందుకంటే ఇది ధనవంతుల బిడ్డలకే చదువు ఈ రోజు లభ్యమవుతా ఉంది, పేదవాడి బిడ్డ చదవాలి అనే ఆలోచన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. ఈరోజు నిజంగా మన దేశ ప్రతిష్ట, మన ఆంధ్ర రాష్ట్ర ప్రతిష్ట ఈరోజు విశ్వవ్యాప్తంగా కూడా పోవడం జరిగింది. ఐక్యరాజ్య సమితిలో మనకు ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారు. తప్పకుండా ఈ ప్రభుత్వం ఎప్పుడు నిజంగా నా జగన్ తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో కూడా మీ సమస్యలు తీర్చేయడానికి ఎల్లవేళలా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, ఈ ప్రభుత్వం ముందుంటుంది. తప్ప మా వంతు ఎప్పుడు కూడా ఏ మీ సమస్యల మీ పోరాటం కోసం మా వంతు ప్రజాప్రతినిధులుగా మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మేము ఎప్పుడు కూడా అందిస్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఎందుకంటే ఈరోజు దాదాపు జిల్లా పరిషత్లో కూడా మాకు ఉద్యోగులు ఉన్నారు. ఎందుకంటే మా జిల్లా పరిషత్లో కూడా ఇక్కడ ఉద్యోగులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, చాలా అన్నదమ్ముల వలె ఒక సద్భావ వాతావరణంలో పనిచేయడం. ఎందుకంటే ఇది ఒక ముఖ్యమంత్రి గారి జిల్లా, ఈ జిల్లాలో ఇప్పుడు అందరూ చూస్తూ ఉంటారు. ఎక్కడ జిల్లాలో జరిగినా, ఈ జిల్లాలో ఎక్కడ ఎప్పుడు ఏ సభలు జరిగినా, ఏ జనరల్ బాడీ జరిగినా కూడా ఉద్యోగులు అలే సహకరిస్తారు, ఈ ప్రజాప్రతినిధులు అలే సహకరిస్తారు. ఎందుకంటే మీ అందరి సహాయ సహకారాలు ఉన్నాయి కాబట్టి నేను కూడా జిల్లా పరిషత్ చైర్మన్గా ఈ 3 సంవత్సరాల కాలం కూడా బాగా ఒక మంచి ఎన్నో మంచి పనులు చేయగలిగాం. ఎక్కడ విమర్శలు లేకుండా, ఈ విమర్శలు ఎక్కడా లేకుండా కూడా చేయగలిగామంటే మా జిల్లా పరిషత్లో ఉండే ఉద్యోగులు కావచ్చు, స్టాఫ్ కావచ్చు, వారి యొక్క సహాయ సహకారాలతోనే ఇవన్నీ చేయగలిగినామని నేను చెప్పక తప్పదు. ఎందుకంటే ఇట ఒక ప్రజాప్రతినిధి కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, వాళ్ళందరూ సమన్వయంగా ముందుకు పోయినప్పుడే మనం ప్రభుత్వం చేసే పథకాలన్నీ కూడా ప్రజలకు అందించగలం, ప్రజలకు మేలు చేయగలం, అప్పుడు మాత్రమే మేలు చేయగలం. నిజంగా ఉద్యోగులు కొన్ని సమస్యలపై డిమాండ్లపై అడుగుతారు, అడగడం ధర్మం, వాళ్ళ ధర్మం అడగడం, తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద కూడా ఉంటుంది. తప్పకుండా వీలైనప్పుడు వారి సమస్యలన్నీ కూడా పరిశీలించి ఏ అయితే న్యాయమైన కోరికలో తీర్చాల్సిన బాధ్యత ప్రతి ప్రభుత్వం మీద ఉంటుంది, ఉండాల. అంతేగాని మొండిగా ప్రభుత్వాలు కూడా ఉండకూడదు. అదేవిధంగా ఉద్యోగాలు కూడా ప్రభుత్వంలో వాళ్ళు ఒక ప్రజల్లో ఒక భాగమే, తప్పకుండా వారు కూడా ప్రభుత్వానికి సహకరించాలా. సహకరించినప్పుడే ఈ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందని కూడా తెలియజేస్తూ ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది మన జిల్లా వాసి. ఎందుకంటే ఏ కార్యక్రమాన్ని చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు ఏది పిలిచినా తప్పకుండా నేను అటెండ్ కావాలా. ఎందుకంటే ఒక గెస్ట్లు అటెండ్ అయినప్పుడు అది విజయవంతం అవుతుంది. ఆ కార్యక్రమం తప్పకుండా అటెండ్ కావాలనే ఆలోచన నాది. తప్పకుండా మాకు ఈరోజు ఎలక్షన్ కార్యక్రమాలు చాలా ఉన్నా కూడా మీతో కూడా 2 నిమిషాలు మాట్లాడిపోవాలనే ఆలోచనతో ఈరోజు మీ వద్దకు రావడం జరిగింది. మీ అందరు కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరి సహాయ సహకారాలు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరి అండదండలు ఉండాలని మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మీతో మాట్లాడే అవకాశం కల్పించిన మీ అందరు కూడా పేరు పేరున మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై హింద్.